వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మహానాడు వేదికగా మహిళలందరికీ సూపర్ న్యూస్ చెప్పిన సీఎం చంద్రబాబు నాయుడు మరి వివరాలు చూసేద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటికే మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం కోసం, మరి అదేవిధంగా తల్లికి వందనం, మరి ఇలాగా మహిళలందరికీ కూడా ఎంతో ఇష్టంగా ఉండే ఈ యొక్క పథకాలన్నీ కూడా నిలబెట్టాలని, అమలు చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే ఇప్పుడు సిద్ధమైంది. సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి గతంలో నుండే మన ఏపీ ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతగానో ఆ ప్రభుత్వానికి అయితే విన్నవించుకున్నారు. ఆ యొక్క సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి మరొకసారి గుర్తు చేశారు. మరి ఇందులో భాగంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అంటూ కీలక వివరాలు అయితే ఇచ్చేశారనమాట. మరి ఇది ఖచ్చితంగా అమలు చేస్తామని కూడా తెలియజేశారు. క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనిపై కూడా చర్చించారు. మరి అనేక విషయాలపై కూడా చర్చించి ఎప్పుడు ఈ యొక్క పథకాలు అనేది విడుదల చేస్తారనేది మనం గమనించినట్లయితే ఆగస్టు పదిహేను నుంచి, మరి చూడొచ్చు ఇక్కడ ఆగస్టు పదిహేను నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకైతే ఉచిత ప్రయాణం అయితే ఉంటుందని తెలియజేస్తున్నారు. మరి ఇందులో భాగంగా మరి యొక్క ప్రయాణం కల్పించాలని, ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని ఏపీ ప్రభుత్వం కూడా నిర్ణయించుకుంది. చూశారు కదా, మరి ఈ యొక్క నిర్ణయం అనేది రీసెంట్గా తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే మహానాడు వేదికగా ముఖ్యమంత్రి చూశారు కదండి, మొత్తానికి అనుకున్నట్లుగానే సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా మరి కూటమి ప్రభుత్వం అయితే నిలబెట్టుకుంటూ వస్తుంది. మరి ఇందులో భాగంగా చూసినట్లయితే ఈ యొక్క మహానాడు వేదికగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు పథకంపై అయితే ప్రకటన కూడా చేసేశారు. మీరు ఇక్కడ గమనించవచ్చు స్క్రీన్ మీద. ఇక మరోవైపు సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పటికే ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అమలు చేస్తున్న ఏపీ ప్రభుత్వం జూన్ పన్నెండు నుంచి తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను కూడా అమలు చేయనుంది. మరి ఇదండి విషయాలు. మరి ఏదేమైనా సరే దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ లైక్ చేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.